హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది. ఇప్పుడు ఇక కొత్త వీడియో అండి. నేనైతే meeshoలో స్టోరేజ్ బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేశాను. మనకు బట్టలు ఏమైనా ఎక్స్ట్రా ఉన్నవి పెట్టుకోవడానికి. హాయ్ అండి, ఈ వీడియోలో నేను meeshoలో 300కి 10 బ్యాగ్స్ స్టోరేజ్ బ్యాగ్స్ సేల్లో ఉంటే ఆర్డర్ పెట్టానండి. ఇక్కడ వీడియోలో కూడా మీకు ఇక్కడ పిక్ అనేది మీకు యాడ్ చేస్తాను. అలాగే meesho link కూడా మీకు కింద పెడతానండి. అది ఇంట్లో క్లాత్స్, చున్నీలు కొత్త కొత్త మనం కొనుక్కుంటాం కదా, నెక్స్ట్ మీ కొత్త కొత్త క్లాత్స్ అవి కొనుక్కుని అక్కడ పెడితే ఇక్కడ పెడితే పాడేస్తాం కదా, అలా పాడేయకుండా ఇలాంటి బ్యాగ్స్ ఉంటే మనం హ్యాపీగా బ్యాగ్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి. ఫ్రంట్ మనకి ఓపెన్ కూడా ఉంటుంది కదా, వైట్ కలర్ది, అందులోంచి కూడా కనిపిస్తాయి. ఇక్కడ బ్యాగ్స్ ఓపెన్ చేసిన తర్వాత అన్నీ చూస్తున్నానండి. నాతో పాటు మీరు చూడండి, ఇప్పుడే వచ్చింది, నేను మీతో పాటు ఓపెన్ చేశాను. 5 కలర్స్ ఏమో లైట్ కలర్స్ ఇచ్చారు, 5 ఏమో బ్లాక్ కలర్స్ అయితే ఇచ్చారు. ఎలా ఉన్నాయి మీరు చూడండి. నాకైతే బాగా నచ్చాయి. 300కి 10 అంటే పర్వాలేదండి. నార్మల్ కవర్స్లో మనం పెట్టుకునే కన్నా ఇలాంటి బ్యాగ్స్లో పెట్టుకుంటే మనకి జిప్ అయితే వస్తుంది కదా. నేను చూస్తున్నానండి ఇక్కడ ఏమన్నా జిప్పులు అవి పోయాయా, క్లాత్ అది బాగానే ఉందా అని చూస్తున్నాను. మనం 300కి 10 బ్యాగ్స్ ఎక్కువ క్వాలిటీ అని అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదండి, ఇంతకన్నా బెస్ట్ అయితే రాదు. స్ట్రాంగ్గా ఉండాలి, థిక్గా ఉండాలి అంటే ఆ ప్రైస్కి అయితే రాదండి. ఇంకా స్ట్రాంగ్గా ఉండేవి కూడా ఉన్నాయండి, 500కి 5 అలా ఉన్నాయి. అవి అయితే చాలా బాగున్నాయండి. కానీ ఇది మనం నార్మల్ వాటికే కాబట్టి 300కి 10 ఇవి బెస్టే. ఇక్కడైతే నేను చెక్ చేసుకుంటున్నాను క్లాత్ అయితే ఎలా ఉంది, నార్మల్గా బాగుందా, బాగుంటే మీకు కూడా షేర్ చేయొచ్చు అని చెప్పేసి రికార్డ్ చేశానండి. నాకైతే నచ్చాయి. అలాగే మన సామాన్లు అవి కూడా ఉంటాయి కదండి, ఈ బ్యాగ్స్లో మనం బట్టలే పెట్టుకోక్కర్లేదు, వేస్ట్ సామాన్లు ఉంటాయి కదా, అలాంటివి కూడా యాడ్ చేయొచ్చండి. నేనైతే మిషన్కి సంబంధించిన దారాల బాక్సులు అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే వేసేసాను. ఈ బ్యాగ్స్లో ఏమేమైతే వేసానో అవన్నీ మీరు చూడాలనుకుంటే ఒక కామెంట్ చేయండి. ఈ బ్యాగ్స్లో మీరు ఏం పెట్టారో మేము చూడాలనుకుంటున్నామని. ఎస్ అయితే పెడతాను, నో అయితే పెట్టను, అంటే అవసరం లేదు అలాంటివి అంటే. ఒక బ్యాగ్లో అయితే నేను ఉపయోగపడేవన్నీ పెట్టానండి. కొన్ని బ్యాగ్స్లో అయితే కొత్త కొత్త చున్నీస్ అలాంటివి అయితే పెట్టుకున్నాను, అక్కడ ఇక్కడ పాడేయకుండా. మీరైతే బ్యాగ్స్ కొనుక్కున్నప్పుడు ఎలాంటి సామాన్లు పెట్టుకుంటారో కామెంట్ చేయండి.
లాస్ట్ వీడియోలో స్క్రబ్ పౌడర్ అయితే తయారు చేశాను కదా, అది ఎవరైనా ట్రై చేశారో లేదో, కొన్ని పౌడర్స్ అయినా చేసి మీరు కూడా ట్రై చేశారో లేదో కామెంట్ చేయండి. బ్లాక్ వైట్ కలర్ ఇవ్వడం చాలా మంచిదండి. మనం బట్టలు అవన్నీ పెట్టుకున్నప్పుడు బ్లాక్ కలర్లో, వస్తువులు అలాంటివి పెట్టుకున్నప్పుడు వైట్ కలర్లో మనం పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. నేనైతే ఒక బ్యాగ్లో హెయిర్ స్ట్రైట్నర్స్, హ్యాండ్ బ్యాగ్లు ఇలాంటివన్నీ పెట్టుకున్నానండి. ఎందుకంటే హ్యాపీగా ఒక దిక్కునే ఉంటాయి కదా, ఈజీగా నెతికేసుకోవడానికి. మన కబోర్డ్స్ ఉంటాయి కదండి, ఆ కబోర్డ్స్లో మనం ఇవి లైన్గా పెట్టేసుకుంటే ఫ్రంట్ మన జిప్లో ఆడు 2 ఇస్తాడు కదా, ఆ రెండు మనం ఫ్రంటే పెట్టుకుంటే అన్నీ తీయకుండా జస్ట్ దాన్ని ఇలా డౌన్ చేసి అందులో చేయబెట్టగానే మనకి ఏది కావాలో అది ఈజీగా తీసుకోవచ్చండి. ఎక్కువ ర్యాక్స్ అవి లేని వాళ్ళు, ఒకటే కబోర్డ్ ఉన్నది అనుకున్న వాళ్ళు ఇలాంటి బ్యాగ్స్ అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. మీకైతే లింక్ అయితే కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే Subscribe చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూసేయండి.